హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు generic మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. అసలు generic మెడిసిన్ అంటే ఏమిటి, దీనివల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి అనే విషయాలు మనం తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా generic మందులు అంటే ఏమిటి? generic మందులు, బ్రాండెడ్ మందులు అని వేరు వేరు మాత్రం అని అనుకోవద్దు. తయారీ ఒకటే, ఫార్ములా కూడా ఒకటే. మనం మార్కెట్లో లభించే బ్రాండెడ్ మందులు, కంపెనీ ఏదైతే అబ్బో ఈ కంపెనీ బాగుంటుంది, ఫలానా కంపెనీ, ఈ కంపెనీ అయితే బాగా పనిచేస్తాయి అని మనం అనుకుంటాం. కానీ పేర్లు మాత్రమే వేరు. generic మందుల్లో వాడేటటువంటి ఫార్ములా, బ్రాండెడ్ మందుల్లో వాడేటటువంటి ఫార్ములా ఒక్కటే. generic మందులు తక్కువ ధరకి మనకి లభిస్తున్నాయి కాబట్టి అవి సరిగా పనిచేస్తాయో లేవో అని చాలామంది ప్రజలు అపోహపడుతున్నారు. generic పైన డాక్టర్లు కూడా శ్రద్ధ చూపడం లేదన్నటువంటి వాదన కూడా ఉంది. అయితే కొందరు డాక్టర్లు మాత్రం generic వైపే మొగ్గు చూపుతున్నారు. 2-3 రోజుల్లో వాడే మందులు బ్రాండెడ్ కొన్నా పర్లేదు, కానీ నెలల తరబడి మందులు వాడేవారు అంటే షుగరు, బీపీ అంటే ఇవి దీర్ఘకాలికమైన వ్యాధులు, వీటిని కంటిన్యూగా వాడేటటువంటి ట్యాబ్లెట్ వాడేవాళ్ళు మాత్రం generic మెడిసిన్ కొనడమే మంచిది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి మందులకు అయ్యే ఖర్చు నెలకు 1000 రూపాయలకు పైనే ఉంటుంది. అంటే మన తల్లిదండ్రులు కొంచెం పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి బీపీ, షుగర్ ఇలాంటి దీర్ఘకాలికమైన వాడుతున్నప్పుడు కొంచెం అమౌంట్ అవుతుంది. కాబట్టి generic మందులు వాడడం వల్ల మనం కొంచెం తక్కువ ఖర్చుతో ఈ మందులు మనం కొనుక్కోవడం మంచిది. తక్కువ ధరలో generic మందులు మనకి మార్కెట్లో లభిస్తున్నాయి. ఒక కొత్త మందును కనుక్కోవడానికి ఫార్మా కంపెనీలు అనేక పరిశోధనలు, పరీక్షలు చేసి ఆ మందును మార్కెట్లోకి తీసుకొస్తాయి. అలా చేసి ఆ మందును మార్కెట్లో తీసుకురావడం బట్టి దానికి ప్రతిఫలంగా ఆ మందు ఏదైతే వాళ్ళు తయారు చేసిన మెడిసిన్ ఏదైతే ఉందో ఆ మెడిసిన్ పైన దాదాపు 20 సంవత్సరాలు, 20 ఇయర్స్ పేటెంట్ హక్కులు ఆ కంపెనీ కలిగి ఉంటుంది. అలా తయారు చేసినటువంటి మందులనే మనం బ్రాండెడ్ డ్రగ్స్ లేదా స్టాండర్డ్ డ్రగ్స్ అని అంటారు. ఆ మందు యొక్క ఫార్ములా తెలిసిన ఏ ఫార్మా కంపెనీ అయినా సరే దాని పేటెంట్ ఉన్న కాలంలో, ఫర్ ఎగ్జాంపుల్ ఆ మందు నాకు పేటెంట్ హక్కులు ఉన్నాయి, నేను తయారు చేస్తున్నా, ఆ ఫార్ములా వేరే కంపెనీలకు తెలిసినా వాళ్ళు తయారు చేయడానికి లేదు. అంటే ఒకళ్ళు తయారు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ కంపెనీ యొక్క అనుమతి తీసుకుని మాత్రమే ఆ మందులు తయారు చేయాలి, అలా అన్నమాట. అలా పేటెంట్ ఎవరికైతే ఏ కంపెనీకైతే ఉందో ఆ కంపెనీ ఆ మందులను తయారు చేసి మార్కెట్లోకి రిలీజ్ చేస్తుంది. ఇన్ కేస్ ఎవరైనా ఆ ఫార్ములాతో ఎవరైనా మందులు తయారు చేసి అమ్మితే మాత్రం వాళ్ళు శిక్షార్హులు అవుతారనమాట. అలా ఆ మందుపై మొట్టమొదట తయారు చేసిన కంపెనీకే 20 సంవత్సరాల పాటు గుత్తాధిపత్యం ఉంటుంది. నిజానికి ఆ మందును తయారు చేయడానికి అయ్యే ఖర్చుకు ఆ మందుపై కంపెనీ వసూలు చేసే అమ్మకపు ధరకు ఏమాత్రం పొంతన ఉండదు. తయారీ ఖర్చు కంటే మందు యొక్క అమ్మకపు ధర అనేక రెట్లు అధికంగా ఉంటుంది. ఎందుకు అధికంగా ఉంటుందంటే రేటు, వాళ్ళు దాని మీద పరిశోధనలు చేసి దాని యొక్క ఫార్ములా కనుక్కొని ప్రయోగం చేసి వాళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి ఆ 20 సంవత్సరాల పాటు వాళ్ళు ఎంతో కొంత ఇయర్లీ కొంత ఆ మెడిసిన్ రేటు పెంచుకొని వాళ్ళు లాభం పొందడానికి ప్రభుత్వం వాళ్ళకి ఒక అవకాశం ఇస్తుందన్నమాట. ఇలా ఆ మందుల యొక్క తయారీ విధానం అది. అయితే ఈ ప్రభుత్వం generic మందుల దుకాణాలు ఎప్పుడు ఏర్పాటు చేసిందంటే నరేంద్ర మోడీ గారు జన ఔషధి పథకం ద్వారా దేశంలో కొత్తగా 5,000 మెడికల్ షాపులను ఏర్పాటు చేశారు. ఇలా ఎంతోమందికి ఉపాధి లభించడమే కాకుండా పేదల మందుల ఖర్చు కూడా మిగులుతుంది. ప్రధాని ఇకపై దేశంలోని వైద్యులందరూ generic మందులనే రాయాలని, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆదేశించారు. దీనికి కొనసాగింపుగా ఒక కేంద్ర మంత్రి కూడా మెడికల్ కౌన్సిల్ నిబంధనల ప్రకారం వైద్యులు తమ చీటీపై generic మందుల పేర్లని ప్రస్ఫుటంగా పెద్ద పెద్ద అక్షరాలతో రాయాలని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ పరంగా ఎన్ని ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ అధిక శాతం వైద్యులు ఈ పని చేయడం లేదు. ఈ మధ్యకాలంలో నాసిరకం మందులు రాజ్యమేలుతున్నట్లు వార్తలు వచ్చాయి. మార్కెట్లో లభ్యమయ్యే ఔషధాలలో 16% నాసిరకమైనవని ఒక survey Battle of Lies Ranbaxy and the dark side of Indian pharma తేల్చింది. మందులు అందరికీ అందుబాటులో ఉండేలా ప్రభుత్వం generic దుకాణాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టినా అన్ని జిల్లాల్లోని అన్ని ప్రాంతాలకు ఇది విస్తరించలేదు. 20 ఫార్మా కంపెనీలు బ్రాండెడ్తో పాటు generic మందులు తయారు చేస్తున్నాయి. generic కంపెనీలు ప్రమాణాలకు కట్టుబడి ముడి రసాయనాలతో మందులను తయారు చేస్తాయి. భారత ప్రభుత్వం ఆధీనంలోని సెంట్రల్ డ్రగ్ స్టాండర్డ్స్ అనుమతితోనే ఉత్పత్తి చేస్తాయి. మార్కెటింగ్ ఖర్చులు లేకపోవడం వల్ల వాటిని తక్కువ ధరకే విక్రయిస్తున్నాయి. సుమారు 75% వ్యాధులకు 400కు పైగా రకాల generic మందులు ఉన్నా ప్రజలకు మాత్రం అవి చేరువ కావడం లేదు. 20 నుంచి 25% మాత్రమే generic మందుల విక్రయాలు జరుగుతున్నాయి. అమెరికా లాంటి దేశాల్లో 40 నుండి 80% generic మందులే వాడడానికి ప్రధాన కారణం అక్కడ ఉన్న పటిష్టమైన నిఘా నియంత్రణ వ్యవస్థలు.
FDA అనుమతితో పర్యవేక్షణలో ఏ మందైనా వాడటం వారి ప్రత్యేకత. generic మందుల తయారీ సంస్థలన్నీ క్రమబద్ధీకరణ చట్టాలు కఠినంగా ఉండే యూరోపియన్, అమెరికా మార్కెట్ల కోసం అత్యున్నత నాణ్యత కలిగిన ఔషధాలను తయారు చేస్తున్నాయి. ప్రపంచ దేశాలకు భారత్ generic మందులు సరఫరా చేస్తుంది. అవి సరసమైన ధరలకు అందించడం హర్షించదగ్గ విషయం. అయితే అత్యవసరమైన మందులు కేవలం 20 నుంచి 30% వరకే జనరిక్లో అందుబాటులో ఉన్నాయి. ఇంకా generic మందుల గురించి ఇంకా ఎన్నో అంశాలు మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాలు ఉన్నాయి. ప్రభుత్వం అనేక generic దుకాణాలను ఏర్పాటు చేసిన ప్రజలు ఎందుకనో ఆ generic మందులు అంటే తక్కువ ధరకు లభిస్తాయి. బ్రాండెడ్ మందులకి వాటికి ఎటువంటి తేడా ఏమీ లేదు. అయినా కానీ ప్రజల్లో ఆ మందులు కొనాలంటే కొంత భయపడుతున్నారు. కానీ generic మందులు చక్కగా పనిచేస్తాయి, తక్కువ ధరకే మనకి లభిస్తాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రభుత్వమే ఈ generic దుకాణాలను ఏర్పాటు చేసి generic మందుల్ని మనకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది generic మందుల యొక్క విశ్లేషణ. ఈ కాంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ముఖ్యంగా మూడు అంశాలు. ఒకటి, generic మందులు, బ్రాండెడ్ మందులు అంటూ ఏముండదు. generic మందులు కూడా అదే ఫార్ములాతో తయారవుతాయి. ఈ generic మందులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. తక్కువ ధరలో ప్రతి పేదవాడికి మందులు అందాలి అనే ఉద్దేశంతో ఈ generic మెడిసిన్స్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి. కొన్నిసార్లు మనం మెడికల్ షాప్ పోయినప్పుడు generic మందులు ఇస్తారు, కానీ దానికి బ్రాండెడ్ మందులకు ఉన్నటువంటి రేట్లు వేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఎవరైనా మనకి షుగర్, బీపీ లాంటి ట్యాబ్లెట్స్, ఇంకేదైనా ట్యాబ్లెట్లు ఇవి మనకి generic షాపులో ఇవి దొరుకుతాయా లేదా ఒకసారి మనం ఎంక్వైరీ చేసుకొని ఆ generic షాపులో దొరికితే అదే ఫార్ములా ఉన్నటువంటి ఈ మందులు generic షాప్లో దొరికితే మనం తీసుకోవడం మంచిది. దానివల్ల మనకి చాలా ఖర్చు తగ్గుతుంది. ఉదాహరణకి మనం వాడే షుగర్, బీపీ ట్యాబ్లెట్లు ఒక షీటు 180 రూపాయలు ఉందనుకోండి, అదే జనరిక్లో 30 రూపీస్కి 40 రూపీస్కి మనకి దొరుకుతుంది. అంత తేడా ఉంటుంది. కాబట్టి ఇది విశ్లేషణ. ఏది చేసినా మీరు డాక్టర్ సూచనలు సలహాతోనే ఏదైనా ముందుకు పోవాలి. ఇది generic మందుల యొక్క విధానం. ధన్యవాదాలు.
చూపెట్టే.